నన్ను క్షమించు తల్లి జింక. ఆ రోజు నీకు సహాయం చేయకుండా నేను తప్పు చేశాను. కానీ బిడ్డ విషయంలో ఒక తల్లి పడే బాధేంటో అది నాకు ఈ రోజు అర్థం అయ్యింది.
తన నోటి నుండి ఈ మాటలు విని తల్లి జింకకి చాలా ఆశ్చర్యం కలిగింది.
పద నాతో పాటు.
ఇంకా అవి రెండూ నల్లకొండ యొక్క గేటు వైపుకి బయలుదేరాయి. ఆ చిరుతలు రెండూ జింకను చూసి అత్యాశపడ్డాయి.
అరే వా! ఒక జింక. తన మాంసం చాలా రుచికరంగా ఉంటుంది.
అవును పద, ఇప్పుడు దాన్ని మనం వేటాడదాము.
తనొక జింక అనేది నిజమే, కానీ ఆ జింకతో పాటు మీ మహారాణి కూడా ఉంది కదా, అది మీకు కనపడడం లేదా?
తన మాట విని రెండూ ఆశ్చర్యపోయాయి.
అరెరే మహారాణి, క్ష- క్ష- క్షమించండి. చెప్పండి, మీరేంటి ఇక్కడ?
ఈ జింక యొక్క బిడ్డ ఆరోగ్యం బాగోలేదు. తన ప్రాణాలు కాపాడ్డం కోసం మనకి త్వరగా నీలిరంగు పువ్వు యొక్క మూలిక కావాలి.
అలాగే మహారాణి, మీరు మాతో పాటు రండి. మేం మిమ్మల్ని తోటకు తీసుకెళ్తాము.